వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రాష్ట్ర ఉద్యోగులకు తీపి కబురు. అయితే ఈ వీడియోలో రెండు ముఖ్యమైన ప్రకటనలు అయితే రావడం జరిగింది. స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. ఇక వారికి జీతాల పెంపు. మొదటిసారిగా నాకు ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. మరియు లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాలు చూసుకున్నట్లయితే ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వం తాజాగా తీపి కబురు అయితే అందించింది. అయితే ఏపీఎస్ ఆర్టీసీ ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఆటోమేటిక్ అడ్వాన్స్మెంట్ స్కీమ్ అంటే ఏఏఎస్ ఇంక్రిమెంట్ల అమలుకు నిబంధనలను సడలిస్తూ ఆర్టీసీ ఎండీ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఇక గతంలో ఉద్యోగులకు విద్యార్హతను బట్టి 6, 12, 18, 24, 30 ఏళ్లలో పదోన్నతి రాకపోతే గనుక ఏఏఎస్కు అర్హులయ్యేవారు. దాంతో విద్యార్థులు విద్యా అర్హతలు లేని వారికి తీవ్ర నష్టమైతే వాటిల్లేది. ఇకపై విద్యా అర్హతతో ఏదైతే విద్యా అర్హత ఉందో దీనికి సంబంధం లేకుండానే ఏఏఎస్ని అయితే వర్తింపజేస్తారు. ఇక ఇదిలా ఉండగా మున్సిపల్ కార్మికుల జీతాలపై గుడ్ న్యూస్ అయితే వచ్చింది. ఇక మున్సిపల్ కార్మికుల 16 డిమాండ్లలో 9 పరిష్కరిస్తూ ఏపీ ప్రభుత్వం అయితే ఉత్తర్వులు ఇచ్చినట్లు మంత్రి ఆదిమూలపు సురేష్ అయితే చెప్పారు. ఇక కేటగిరీ 1లో 895 మంది వర్కర్ల జీతాన్ని 18,500 రూపాయల నుంచి 24,000 రూపాయలకైతే పెంచినట్లు తెలిపారు. కేటగిరీ 2లో 31,600 మంది కార్మికులకు 21,000 రూపాయలు అయితే ఇస్తామన్నారు. ప్రమాదవశాత్తు చనిపోతే గనుక ఇచ్చే పరిహారాన్ని 30 లక్షల రూపాయలు, శాశ్వత అంగవైకల్యానికి 20 లక్షల రూపాయలు, అంగవైకల్యానికి అయితే చూసుకున్నట్లయితే 10 లక్షల రూపాయల వరకు కూడా ఇవ్వనున్నట్లయితే ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. మరి మొత్తానికి ఏదేమైనా సరే ఇది నిజంగా వారికి ఒక మంచి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. ఇటువంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.